Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి పిల్లి ఎలుక. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి విని మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, పిల్లి ఎలుక. అనగనగా ఒక పెద్ద పల్లెలో పాత ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో బియ్యం గింజలు, ఆహారం చాలా ఉండేది. అక్కడే ఒక ఎలుకల కుటుంబం సంతోషంగా జీవించేది. ఎలుకలు ప్రతి రాత్రి బయటకు వచ్చి గింజలు, ఆహారం తినేవి. పగలు గోడల రంధ్రాల్లో దాక్కుని ఉండేవి. ఆ ఇంటి యజమాని ఎలుకల వల్ల చాలా ఇబ్బంది పడేవాడు. ఒకరోజు యజమాని ఎలుకలను పట్టుకోవాలని నిర్ణయించాడు. వెంటనే ఒక తెలివైన పిల్లిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టాడు. పిల్లి కొత్త ఇంట్లోకి వచ్చి చుట్టూ పరిశీలించింది. ఎలుకలు పిల్లిని చూసి భయపడ్డాయి. ఇక ముందు బయటకి వస్తే మన ప్రాణాలకే ముప్పు అని అనుకున్నాయి. అందుకే ఒక రంధ్రంలో సమావేశమై కొత్త యోచన వేశాయి. ఒక ఎలుక చెప్పింది, మనమంతా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. పిల్లి వస్తున్నప్పుడు ముందే తెలిసేలా దానికి ఒక గంట కట్టాలి అని. ఆ ఆలోచన విన్న అందరూ ఆనందంతో కరతాళ ధ్వనులు చేశారు. వావ్, అద్భుతమైన ఆలోచన అని అన్నారు. కానీ కొద్దిసేపటికే పెద్ద వయసు ఉన్న ఒక ఎలుక మెల్లగా అడిగింది, అవును, కానీ ఆ గంటను పిల్లి మెడలో ఎవరు కట్టాలి? అన్ని ఎలుకలు ఒక్కసారిగా నిశ్శబ్దం అయ్యాయి. ఎవరికీ ధైర్యం రాలేదు. ఒక్కరొక్కరు ఒకరినొకరు చూసుకుంటూ వెనక్కి తగ్గారు. పిల్లి ఎలుకల కదలికలు గమనిస్తూ కొంతమంది ఎలుకలను పట్టి తినేసింది. మిగతా ఎలుకలు మరింత జాగ్రత్తగా గోడ రంధ్రాల్లోనే ఉండిపోతూ రాత్రిపూట కొంచెం కొంచెం ఆహారం తెచ్చుకునేవి. చివరగా పెద్ద ఎలుక అన్నది, మనం ప్లాన్లు చేయడం సులభం, కానీ వాటిని అమలు చేయడానికి ధైర్యం కావాలి. మాటలతో సమస్యలు పరిష్కారం కావు. నిజాయితీతోనే ధైర్యంగా ఉండాలి. ఈ సంఘటనతో చిన్న ఎలుకలు ఓ పెద్ద గుణపాఠం నేర్చుకున్నాయి. మాటల కన్నా పనులు గొప్పవి అని. నీతి ఏమిటంటే, మంచి ఆలోచన ఏదైనా ఉంటే దాన్ని అమలు చేసే ధైర్యం కూడా ఉండాలి. మాటలు మాత్రమే చాలవు, పనితోనే నిజమైన విజయాన్ని సాధించవచ్చు.